నమస్తే, welcome to focus. కొన్ని ఊహించని పరిణామాలు, మరికొన్ని ఊహించని పరిణామాల నడుమ తనను నమ్ముకున్న పార్టీ కార్యకర్తలకు షాకిస్తూ వైఎస్ షర్మిళ వైఎస్సార్టీపీని మూసేశారు. అంతన్నాడింతన్నాడే గంగరాజు అన్నట్లుగా తెలంగాణలో రాజన్న రాజ్యం తెస్తానని పాదయాత్ర కూడా చేసి తీరా ఎన్నికల సమయానికి అస్త్ర సన్యాయం చేశారు. తన ఆట కాంగ్రెస్ పార్టీ ఆడుతుందని బ్యాట్ పక్కన పడేశారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తరువాత తాను ఆడకపోవడం వల్లే గెలిచిందని చెప్పుకున్నారు. కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. సోనియమ్మను ఆకాశానికెత్తారు. రాహుల్ని ప్రధానిని చేయటమే లక్ష్యమని తెలిపారు. వైఎస్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ ఏనాడు ఇబ్బంది పెట్టలేదని షర్మిల చెప్పుకొచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ, రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు విలీనమవుతున్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని నాతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. Thank you.
Y S బిడ్డగా చెబుతున్నా వైఎస్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ చాలా చేసిందని భారీ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎఫ్ఐఆర్లో వైఎస్ఆర్ పేరు చేర్చడం సోనియాకు తెలియకుండా జరిగిన పొరపాటని వెల్లడించారు. ఈ సమయంలో తెలంగాణలో రాజన్న రాజ్యం బాధ్యతను రేవంత్ రెడ్డికి అప్పగించారో ఏమో, ఏపీలో వైఎస్ఆర్ ఆశయాల సాధన తన బాధ్యత అంటూ ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్నారు షర్మిల. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రుల ఆగ్రహం చవిచూసిన కాంగ్రెస్ ఇక్కడ వెంటిలేటర్పై ఉన్న సంగతి తెలిసిందే. దీంతో వెంటిలేటర్పై ఉన్న పార్టీని ఒలింపిక్స్లో పరుగుపెట్టిస్తాను అన్న కాన్ఫిడెన్స్తో షర్మిల రంగంలోకి దిగినట్లున్నారు.
రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు రెండు రెండు సార్లు ఇదే పిసిసి పదవిని చేపట్టారు. మళ్ళీ రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలిచారు.
అదే పిసిసి పదవిని, అంతటి బాధ్యతని రాజశేఖర రెడ్డి బిడ్డను నమ్మి వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నన్ను నమ్మి ఈ బాధ్యతనివ్వడం రాజశేఖర రెడ్డి బిడ్డకు గర్వకారణం. మరొక్కసారి చేతులు జోడించి ఇంత బాధ్యతను, ఇంత నమ్మకాన్ని నా మీద ఉంచినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై షర్మిల చేసిన విమర్శలు రోజు రోజుకు పీక్స్కు చేరుకుంటున్నాయి. ఇదే సమయంలో రాజకీయ విమర్శలు కాస్త ఫ్యామిలీ మ్యాటర్స్లోకి టర్న్ తీసుకుంటున్నాయి. దీంతో రెండూ మిక్స్ అయిన విమర్శలు ఇప్పుడు తెరపైకే వస్తున్నాయి. దీంతో చంద్రబాబు వదిలిన చివరి అస్త్రం షర్మిల అని, బాబు చెప్పినట్లుగానే షర్మిల నడుచుకుంటారని, బాబు చెప్పిన దానికి మించి ఒక్క ముక్క కూడా ఎక్కువ మాట్లాడారని అంటున్నారు సజ్జల.
అంతకుముందు చంద్రబాబు నాయుడు సరే ఆయన ఆ క్యాబినెట్లో ఉన్నాడు, చేయలేదు, that's different issue, ఆయన అనాల్సింది అనొచ్చు, కాదనాలి. కానీ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఆమె తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పెషల్ స్టేటస్ ఎందుకు ఆ రోజు చట్టంలో చేర్చలేదు? కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా ఈ స్టేట్ను ఎందుకు డివైడ్ చేసింది? ఎందుకు ఆంధ్రప్రదేశ్కు తగిన గ్యారంటీలు కల్పించకుండా ఏకపక్షంగా అసలు ఎలాంటి ఇది లేకుండా డివైడ్ చేసింది? దానికి ఆన్సర్ అయితే ఇవ్వాలిగా. ఆ పార్టీ దానికి ఆన్సర్ ఇవ్వాలా? ఇవ్వాల్సిన అవసరం కూడా లేనంతగా నేను ఇంతకుముందు నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి, జనం కూడా దానికి వేయాల్సిన శిక్ష వేశారు. కానీ ఈమె మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈరోజు దీన్ని భుజానికి ఎత్తుకుని నేను నడిపి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తానన్నారు కాబట్టి దానికి సంబంధించినంతవరకు ఆమె ఎక్స్ప్రెషన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఒకటి వ్యక్తిగతంగా తను ఈ మూడేళ్ళు ఎందుకు తెలంగాణలో నేను అక్కడ బిడ్డను అక్కడే ఉంటానని తెలంగాణ యాసలో మాట్లాడుతూ అక్కడ కాంగ్రెస్ను తూర్పారబట్టి ఈరోజు ఉన్నట్టుండి అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. నా జీవితం అంతా తెలంగాణకి అంకితమై ఈరోజు ఎందుకు వెనక్కి వచ్చారు, ఇటు వచ్చారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు సంబంధించినంత వరకు అటాక్ చేయడానికి తను ఒక వెపన్ అవుతారు. ఆ వెపన్ ఎవరికి ఉపయోగపడుతుంది ఆయుధం అనేది కూడా ఆమెకు తెలుసు, చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడుతుందని. సో ఆ పర్పస్ కోసమే వచ్చారనేది మేము అనడం కాదు, ప్రజలకు తెలుసు పూర్తిగా. దీనివల్ల ఫలితం ఏమీ ఉండదు. నోటా కంటే తక్కువ వచ్చిన పార్టీకి ఇప్పుడు అది ఏ రకంగా చేసినా తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంటే ఈ పార్టీ అసలు కనుమరుగైంది. దాన్ని ఏమంటారు అసలు ఎవరికి దాన్ని దాని గురించి అనుకును ఆ పార్టీ నాయకులు అనబడే వాళ్ళు కూడా ఎవరు లేరు.
ఇప్పుడు ఆ పార్టీకి మళ్ళీ జీవం పోయడం అంటే శవానికి జీవం పోయడం లాంటిదే, అది ప్రాక్టికల్ కుదిరేది కాదు. సో ఇందులో ఎవరు ఎత్తుగడ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగడ ఉంది. అందుకే ఆ సెక్షన్ ఆఫ్ మీడియా రేపటి నుంచి చూపండి ఈమెను విపరీతంగా ప్రొజెక్ట్ చేస్తారు. రామోజీరావుకి ఎందుకు అంత ప్రేమ, రాధాకృష్ణకి ఎందుకు అంత ప్రేమ, చంద్రబాబు నాయుడు చెల్లిని బయట వేశాడని జగన్మోహన్ రెడ్డి అనడంలో ఎందుకు ఆయన ఆయనకెందుకు ఆమె మీద అంత ప్రేమ? కేవలం ఒకే ఒకటి, ఆయన ఈరోజు తన టార్గెట్ తాను ప్రజలకు ఏం చేసినాడో చంద్రబాబు నాయుడు చెప్పుకోలేక, చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేశాడో తన హయాంలో చెప్పుకునే పరిస్థితి లేక, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి చేసిన వాటిని నుంచి ప్రజలను ఏమార్చాలన్నా, అబద్ధాల కల్పితాలన్నీ ప్రచారం చేసి నాలుగు రకాల అటాకులు పెట్టాలన్నా, అలాగే ఎంతో కొంత నేను ఇంతకుముందు అన్నట్టు వైఎస్ఆర్ అభిమానం ఓట్లు ఉన్నా లేదా దళితులు, ఎస్సీలు, మైనారిటీల్లో ఏదైనా కొంచెం ఈ చీలిక ఏమైనా తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో అనే కుట్రతో చేసిన పథకం ఒక భారీ కుట్రలో ఈమె ఒక అస్త్రమయ్యారు, ఈరోజు ఇక్కడికి వచ్చారనేది స్పష్టంగా కనపడుతుంది. ఇది పోను పోను ఇది మంగా మురికి, దాన్ని ఏమంటారు, బురద దీనిలాగా ఉంటుంది, దాంట్లోనే చేయాల్సి వచ్చేట్టుంది. కానీ బట్ ప్రజలకు తెలుసు, గమనిస్తున్నారు ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. ఎవరైనా కన్ఫ్యూజన్ గురవుతారేమో చేస్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో పోయింది, అది లేదు. వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో. ఆయన తనయుడు గారే కాక ఆయన రాజకీయ వారసుడుగా కూడా పూర్తి ఆస్థానాన్ని ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు.
ఏపీపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన అనంతరం మైకందుకున్న షర్మిల జగన్ రెడ్డి అని సంబోధిస్తూ సీఎంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఏపీలో అభివృద్ధే లేదని, ఎటు చూసినా మాఫియా రాజ్యమేలుతుందని అన్నారు. అనంతరం రాష్ట్ర పర్యటన చేపట్టిన షర్మిల వెళ్లిన ప్రతి చోట బీజేపీ వైసీపీని ఒక ఘాటిన కట్టి దుయ్యబడుతున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ మహా గొప్ప పార్టీ అని చెప్పుకొస్తున్నారు. ఇందులో భాగంగా వైఎస్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదని షర్మిల చెప్పుకొచ్చారు. దీంతో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ తమ కుటుంబాన్ని చాలా ఇబ్బందులకు గురిచేసిందంటూ ఆమె చేసిన ఆరోపణల వీడియోలు బయటికి తీస్తున్నారు వైసీపీ నేతలు. కావాలనే చరిత్ర వక్రీకరిస్తున్నారంటూ షర్మిలపై ఫైర్ అవుతున్నారు.
వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైనే.
మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు, రాష్ట్రానికి చెందిన అప్పులు, కార్పొరేషన్లకు చెందిన లోన్లు, చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది.
ఈ సందర్భంగా మైకుల ముందుకు వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జలకు సూటి ప్రశ్నలు వేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని ఎంతగా వేధించింది షర్మిలకు తెలుసు అని చెప్పిన సజ్జల, తనకి జగన్ ఏం అన్యాయం చేశారో షర్మిల స్పష్టంగా చెప్పాలని అన్నారు. ప్రజాస్వామ్యంలో పదవులు అన్ని కుటుంబానికే ఇస్తారా అంటూ ప్రశ్నించారు. ఇదే సమయంలో వైఎస్సార్టీపీ అని తెలంగాణలో పార్టీ పెట్టారు, తరువాత తీసేశారు. మరి ఆ పార్టీ కోసం పనిచేసిన వారికి ఆమె ఏం చేశారు అని సజ్జల సూటిగా ప్రశ్నించారు.
ఇంత శ్రమ పడ్డాము, ఇంత కష్టపడితే నాకు అన్యాయం జరిగింది అన్నారు. ఏ అన్యాయమో చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి. ఇదిగో నాకు ఈ అన్యాయం చేశారని. ఏదైనా పదవుల పంపకంలో అన్యాయం చేశారా? పదవుల పంపకంలో అన్యాయం, పదవులు ఇవ్వలేదు అని అంటే ఒక రాజకీయ పార్టీ కానీ ప్రజాస్వామ్యంలో కుటుంబం పదవులు పంచుకోవడానికి ఉందా? ఇప్పుడు పదవుల్లో భాగస్వామ్యం, అధికారంలో భాగస్వామ్యాలు ఉంటాయా? అది సబబేనా? అది అది చర్చకు అసలు చర్చించడానికి కూడా అర్హమైందేనా అసలు? అది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది, రాజకీయ పార్టీ ఎట్లా అవుతుంది? ఒకసారి మొదలు పెట్టాక రాజకీయ పార్టీ తానే దాని దాని స్వరూపం అది తీసుకుంటుంది. ఆ ఒక స్వరూపం తీసుకున్నాక అందులో ముందు నుంచి పునాదుల దగ్గర నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు, ఎదుగుతున్న కొద్ది మధ్యలో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. ఆ ప్రవాహం ఎంత అప్రతిహతంగా ముందుకు పోతుందో, ఎంత బలంగా కొత్త ఆలోచనలను కూడా తీస్ తీసుకోగలుగుతుందో, అభివృద్ధి కాగలుగుతుందో అంతకాలం అది మనగలుగుతుంది, నిలబడుతుంది. లేకపోతే చరిత్ర కాలగర్భంలో కలిసిపోతుంది. ఉదాహరణకు ఆమె పార్టీని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పెట్టారు. అక్కడ చిన్న ఏదో పా పెట్టారు, తిరిగారు, కష్టపడినారు అనుకుంటే మరి అక్కడ కూడా చాలామందికి ఏమో వాళ్ళు కష్టపడి ఉంటారుగా, షర్మిలమ్మ ఒకటే కాదుగా, చాలామంది కష్టపడి ఉంటారుగా. మరి వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచించారు? వాళ్ళకు ఏం న్యాయం చేశారు? ఏ రాజకీయ పార్టీలో అది కుదురుతుందా? లేదా పదవి కోసం ఆమె ఆ రోజు తన అన్న కోసం నిలబడి ఏమైనా చేశారా? దానికి ఏమన్నా అది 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 దాని గురించి స్పెసిఫిక్గా ఆమె ఏదైనా చెప్పగలిగితే దానికి ఎవరైనా ఆన్సర్ ఇవ్వచ్చు.
ఇక జగన్ విషయంలో కాంగ్రెస్ అవలంబించిన వైఖరిని గుర్తు చేసిన సజ్జల, నాడు జగన్ కోసం లక్షలాది మంది కదిలి వచ్చారని సజ్జల గుర్తు చేశారు. ఇదే సమయంలో నాడు వైఎస్ఆర్ మరణానంతరం జగన్ చేపట్టిన ఓదార్పు యాత్ర వద్దన్నందుకు కాంగ్రెస్ నుండి బయటకు వచ్చారని, దీంతో కక్షగట్టి పదహారు నెలలు జైల్లో పెట్టించారని, అవన్నీ అక్రమ కేసులని అందరికీ తెలుసునని, ఆ విషయాన్ని అప్పటి సీబీఐ అధికారి లక్ష్మీనారాయణ సైతం ఆ కేసుల్లో అవినీతి లేదని చెప్పారని సజ్జల తెలిపారు. ఈ సందర్భంగా అసలు వైఎస్ఆర్ ఆశయాలు ఏవి అమలు చేయలేదని షర్మిల అంటున్నారంటే ఆ స్క్రిప్ట్ ఎవరి నుండి వచ్చిందో అర్థం చేసుకోవచ్చని, షర్మిల అబద్ధాలను ప్రజలు గుర్తిస్తూనే ఉన్నారని అన్నారు.
ఇంకా హెరాస్మెంట్ ఎక్కడికి పోయింది? పదహారు నెలలు అక్రమ కేసుల్లో పెట్టారు. ఆ కేసులు నడుస్తూనే ఉన్నాయి. అవి అక్రమ కేసులు అనే విషయం ఆ పార్టీ నాయకులే పదే పదే వాళ్ళే చెప్పారు. ఇంక్లూడింగ్ ఇప్పుడు రాజకీయ దీంట్లోకి వచ్చిన, తెర మీదకి వచ్చిన అప్పట్లో ఇన్వెస్టిగేట్ చేసిన లక్ష్మీనారాయణ గారు కూడా ఆ కేసు దాని స్వరూపం ఎంతంటే ఇదిగో ఇంతే, ఇంతకుమించి లేదని ఆయన కూడా చెప్పారు. అప్పట్లో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ అంతు చూడాలి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నాలన్నీ నేల కొట్టిన బంతి ఎట్లయితే పైకి ఎగురుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇదిగానే పైకి ఎదిగారంటే అందులో లక్షలాది కార్యకర్తలు, వైఎస్ఆర్ గారి అభిమానులు, అలాగే నాయకులు స్వచ్ఛందంగా ఆయనతో అడుగుల్లో అడుగు వేసి నడవడం, అందులో షర్మిలమ్మ గారి పాత్ర ఉంది, విజయమ్మ గారి పాత్ర ఉంది. ఏదో ఒక లెవెల్లో అందరిది ఉంటుంది. ఉండబట్టే ఈరోజు ఇది నడుస్తుంది, ఇప్పటికీ నడుస్తుంది.
ఇక చివరిగా జగన్ను విమర్శించిన రోజే చంద్రబాబు మీడియా షర్మిలను భుజాన వేసుకుంది. గతంలో ఏనాడు ఆమె గురించి గొప్పగా రాయలేదని గుర్తు చేశారు సజ్జల. ప్రస్తుతం షర్మిల చేస్తున్న విమర్శల స్క్రిప్ట్ ఎవరిదో అర్థమవుతూనే ఉందని చెప్పిన సజ్జల, ప్రభుత్వ వ్యతిరేక ఓటు కోసం ఓ ప్లాన్ ప్రకారం చంద్రబాబు షర్మిలను తెచ్చారని, చంద్రబాబుకు ఎంత అవసరమో అంతే షర్మిల మాట్లాడుతుందని, అంతకంటే ఎక్కువ మాట్లాడితే చంద్రబాబు ఒప్పుకోడంటూ సజ్జల సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరో ఫోకస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.